కామన్ మ్యాన్ వాయిస్ మీ nandam. ఈరోజు వార్తాపత్రికల సమీక్షకు ఆహ్వానం. ప్రధానంగా మన ప్రధానమంత్రి వాళ్ళ నివాసంలో చిన్న దూడను పెట్టుకునేసి అది మా ఇంటి బుజ్జాయి నాకెంతో పూజానీయమంటూ ఆయన దాన్ని నిమురుతూ కూర్చొని ఉన్నాడు. అది ప్రధానమైన ఫోటోగా ఆంధ్రప్రభ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా నేను మీ దీదీగా వచ్చాను అని చెప్పి సీఎం కాదు, మీ దీదీగా వచ్చానని చెప్పేసి జూనియర్ డాక్టర్ల దగ్గర ఎట్టయినా కానీ మీరు శాంతించండి, విరమించండి మీ సమ్మెను, మీ పోరాటాన్ని, నిరసనను అని చెప్పేసి పోయి అడుక్కుంటా ఉంది. ఆయన ససేమరా అనేసినారు ఆర్జీకార్ హాస్పిటల్ వైద్యులు అక్కడ బృందం అంతా కూడా. ఆ తర్వాత హనుమాన్ మీ ఆశీర్వాద బలమే అంటూ ఢిల్లీ ముఖ్యమంత్రి కేజ్రీవాల్ గారు పూజలు చేశారంట హనుమాన్ జీకి. ఆ అడ్వకేట్లు, అదేవిధంగా ప్రజలు, ఆడ పోరాటాలు అవన్నీ కాదు, హనుమాన్ బలమే అని చెప్పేసి ఆయన చెప్పుకొస్తూ పూజలు చేయడం అనేది కనబడుతుంది. ఆడ వాళ్ళ లీడర్లు కూడా ఎంపీ సంజయ్ సింగ్, అదేవిధంగా సిసోడియా, మనీష్ సిసోడియా వీళ్ళందరూ కూడా ఉన్నారు. వాళ్ళ భార్య కూడా ఉండి పూజలు చేశారు. ఆ తర్వాత నెలాఖరులోగా నామినేటెడ్ పోస్టులు భర్తీ, మళ్ళీ మొదలైన కసరత్తు. ఇప్పుడు 80% మేర పోస్టులు భర్తీ కసరత్తు మొదలుపెట్టినట్టు తెలుస్తుంది. మొత్తంగా చూసినప్పుడు 80% పూర్తి చేస్తారంట. ఇది ప్రధానమైన వార్తగా ఇవ్వడం జరిగింది. ఎమ్మెల్సీ ఎన్నికల నగార ఓట్ల నమోదుకు షెడ్యూల్ విడుదల. ఈ నెల 30 నుంచి నవంబర్ 6 వరకు గడువు. ఓటర్ల నమోదు కార్యక్రమం అమరావతి ప్రాంతంలో ఉపాధ్యాయ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి రెడీ చేస్తున్నారు. అక్కడ 2025 మార్చిలో ఎన్నికలు జరుగుతాయి. ఆ తర్వాత ప్రధానమైన వార్తగా చూసినప్పుడు వంట నూనెలు సలసల. మొత్తం మామూలుగా ఇప్పటి వరకు మనకి పామాయిల్ దాదాపు 85 రూపాయల నుండి 100 రూపాయల మధ్య ఉంది. అది 120 రూపాయలకు పైగా 20% పెరుగుతుంది. అదేవిధంగా సన్ఫ్లవర్ ఆయిల్ దాదాపు 120, 130 అట్లా ఉంది. అది 150 పై 32.5% పెరుగుతుందంట. దాని మీద ఎక్కువ సుంకాలు వేసేసి దాన్ని విపరీతంగా పెంచాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం డిసైడ్ చేసింది. ఈ ప్రధానమైన ఇబ్బంది వస్తుంది మనకి. మొత్తం మీద నూనె వాడకం ఇప్పటికే ధరలంతా విపరీతంగా పెరిగిపోయింది. దాంతోపాటు నూనె ధరలను కూడా ప్రభుత్వం కావాలనే పెంచడం, దాని మీద పన్నులు వేసి. రేపు మన ముఖ్యమంత్రి గారు గ్లోబల్ రెన్యువల్ ఎనర్జీ ఇన్వెస్ట్ మీట్లో ప్రధాని మంత్రితో పాటు మన ముఖ్యమంత్రి కూడా పాల్గొంటున్నట్టు వార్తా కథనం ఇచ్చారు. 19న మద్యం పాలసీ నోటిఫికేషన్ ఇవ్వడం జరుగుతుంది. ఆ తర్వాత ఆన్లైన్ లాటరీ ద్వారా మద్యం షాప్ల లైసెన్సు, మంజూరు, ఇప్పటికే ఎక్సైజ్ శాఖ పునర్వ్యవస్థీకరణ. ఇప్పటి వరకు ప్రభుత్వం మే నడుపుతూ వచ్చింది, దాన్ని మొత్తం కూడా మార్చేసి ఆ ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వడం అనేది పాత పద్ధతిలోనే వెళ్ళిపోవడం అనేది జరుగుతుంది. ఇది ప్రధానమైన వార్త. ఆ పులిచింతల కింద ఖరీఫ్కు కళకళ, వైద్య శాఖలో జీవోల చిచ్చు. ఈ మధ్యకాలంలో డాక్టర్లు అదేవిధంగా నర్సులు సమ్మెలోకి వెళ్ళారు. పిహెచ్సి ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలకు సంబంధించిన డాక్టర్లు వాళ్ళకి 115 జీవో ఒకటి, 83 జీవో ఒకటి, 85 జీవో ఒకటి, రెండు జీవోలు చాలా ఇబ్బంది కలిగిస్తుంది వాళ్ళని అని వాళ్ళు దాన్ని వెంటనే రద్దు చేయాలి అని ప్రయత్నం చేశారు. అయినా కానీ ప్రభుత్వం 17 సార్లు చర్చలు జరిపింది. అయినా కానీ చర్చలకి సఫలం కాల, విఫలమే అవుతూ వచ్చింది. అందుకోసం అది జరుగుతూనే ఉంది, కంటిన్యూ అవుతుంది. ఇరుపక్షాల చర్చలు విఫలం అని చెప్తూ రాశారు. కాశ్మీర్లో 3 ఎన్కౌంటర్లు, 5 టెర్రరిస్టులు హతం, 2 ఆర్మీ అధికారులు వీరమరణం. ప్రధాని మోడీ ఎన్నికల ప్రచారంలో పాల్గొంటూ వేళ ఉగ్రవాదుల కదలికలు. ఇక్కడ సీతారాం ఏచూరి గారికి అంతిమ నివాళి. ఢిల్లీ ఎయిమ్స్ కి ఆసుపత్రికి పార్థివ దేహం అప్పగింత కార్యక్రమం ఢిల్లీలో జరిగింది. శ్రద్ధాంజలి ఘటిస్తున్న కాంగ్రెస్ అధినాయకురాలు సోనియా గాంధీ గారు. మొత్తం మీద నిన్న సిపిఎం జాతీయ కార్యదర్శి ఏచూరి గారు ఎయిమ్స్కి అప్పగించారు. పెద్ద ఎత్తున వేలాది మంది జనం కన్నీటి వీడ్కోలు, దాదాపు 8 కిలోమీటర్లు నడిచి వెళ్ళి ఆసుపత్రికి అప్పగించినట్టు తెలుస్తుంది. దేశంలో ఉండే ప్రముఖులంతా కూడా నివాళులు అర్పించడం, నేపాలు, చైనా ప్రతినిధులు వచ్చి ఆయనకి సంతాపం తెలియజేయడం జరిగింది. ఇది ప్రధానమైన వార్త. జల దిగ్బంధంలోని వసతి గృహాలు, పుస్తకాలన్నీ నీటిపాలే, పాడైపోయిన కంప్యూటర్లు, పనికి రాకుండా పోయిన విద్యార్థుల బస్సు సామగ్రి, ఆఫీస్ ఫర్నిచరు బురదపాలు, ఇంకా నీటిలోనే హాస్టళ్లు, చదువులు కొనసాగక పేద విద్యార్థుల పాట్లు. ప్రజలు ఎట్లా ఇబ్బంది పడినారో విద్యార్థులు అదే పరిస్థితి. నిన్న చూసాం, పరిశ్రమలు వాటి యంత్ర సామగ్రి కూడా నాశనం అయిపోయింది. ఇట్లా బిడ్డల చదువు విషయానికి వచ్చినప్పుడు చాలా వాళ్ళ కంప్యూటర్లు, పుస్తకాలు మొత్తం కూడా నాశనం అయిపోయినాయి. ఇప్పటి వరకు బయట తేలని పరిస్థితుల్లో ఉంది. చూడండి, నీళ్ళు ఇప్పటికీ అట్లే ఉంది. జల దిగ్బంధంలోనే వసతి గృహాలు అంటూ వార్త ఇవ్వడం జరిగింది. ఈ ఆంధ్రప్రభలో ఇవి ప్రధానమైన వార్తలుగా ఉన్నాయి.
ప్రజాశక్తి పేపర్లో మొత్తం కన్నీటి వీడ్కోలతోనే నిండిపోయింది మొత్తం. ఎయిమ్స్ ఆసుపత్రికి సిపిఎం ప్రముఖ నాయకులంతా కూడా పార్థివ దేహాన్ని ఎయిమ్స్కి అప్పగించడానికి బయలుదేరి వెళ్ళడం, కమ్యూనిస్ట్ యోధునికి కన్నీటి వీడ్కోలు అంటూ పార్టీలకు అతీతంగా నివాళులర్పించిన నేతలు, బారులు తీరిన ప్రజానీకం, ఉద్వేగభరితంగా అంతిమయాత్ర, ఎయిమ్స్కి ఏచూరి భౌతికాయం అప్పగింత. ఇది ప్రధానంగా ఏచూరి భౌతికాయాన్ని ఎయిమ్స్కి అందజేసిన అనంతరం కుటుంబ సభ్యులకు సర్టిఫికెట్ ఇస్తున్న వైద్యులు. <laughs> సిబిఎస్ఈకి బంగళం, పేదల విద్యపై చంద్రబాబు ప్రభుత్వం కక్ష సాధింపు. తాజాగా ఈ పరీక్షలను రద్దు చేస్తూ నిర్ణయం. మన మాజీ ముఖ్యమంత్రి గారు గతంలో తీసుకున్న నిర్ణయం చాలా మంచిదని ఆయనకు అనిపిస్తుంది. వాస్తవంగా ప్రజలకి cbsc సబ్జెక్టుకి సంబంధించి, cbsc విద్యా బోధన పద్ధతికి సంబంధించి రకరకాల అభ్యంతరాలు ఉన్నాయి. ఏదేమైనా ప్రజలు, విద్యార్థులు దేశవ్యాప్తంగా పోటీ పడాలంటే అది ఒక మార్గం, తప్పని పరిస్థితి. అయితే దానికి తగ్గట్టు శిక్షణ ఇచ్చి చిన్నప్పటి నుండే నైపుణ్యాన్ని పెంచి బిడ్డల యొక్క శక్తి సామర్థ్యాలు పెంచితేనే వాళ్ళు ఆ cbsc విధానంలో ఉత్తీర్ణత సాధించి దేశవ్యాప్తంగా పోటీకి నిలబడే అవకాశం ఉంది. అయితే మన జగన్మోహన్ రెడ్డి గారు ప్రారంభం నుండి కాకుండా నేరుగా 10వ తరగతిలో cbsc విధానాన్ని ఈ సంవత్సరం తీసుకొచ్చారు. పోయిన సంవత్సరం చెప్పి ఈ సంవత్సరం ప్రారంభమైంది. దీని ఫలితంగా పరీక్షలు బిడ్డలు రాస్తా ఉంటే దాదాపు 60% మంది బిడ్డలు ఫెయిల్ అయిపోతా ఉన్నారంట. రేపు cbsc విధానంలో పరీక్షా విధానంలో పరీక్షలు రాసి 65% పైగా ఫెయిల్ అయిపోతే ఎవరు బాధ్యత వహించాలి? వాళ్ళ కుటుంబాలకి, వాళ్ళ యొక్క చదువులకి ఎవరు భరోసా ఇస్తారు? కాబట్టి ఇట్లాంటి అంటే అనాలోచితంగా, అంటే కావాల్సిన సహకారాన్ని, శిక్షణని ఉపాధ్యాయులకు ఇవ్వకుండానే వాళ్ళ నేరుగా cbsc విధానానికి వెళ్ళి పరీక్ష రాయమని చెప్తే ఎట్లా సాధ్యమవుతుంది? కాబట్టి అది సాధ్యం కాదని చెప్పేసి ఈ 3 నెలల కాలంలో జరిగిన ప్రయోగం, వాళ్ళ చేత పరీక్షలు రాయించడం, వాళ్ళు ప్రాక్టికల్గా వాళ్ళ యొక్క శక్తి సామర్థ్యాన్ని పరిశీలించడంలో తెలిసిపోయింది. దాదాపు 50 నుండి 65% పైగా ఫెయిల్ అయిపోతా ఉన్నారు బిడ్డలు. కాబట్టి తప్పని పరిస్థితుల్లో దాన్ని మార్చాల్సిందే అని చెప్పేసి ప్రభుత్వం ఒక నిర్ణయానికి వచ్చింది. అందుకోసం 2 రోజుల ముందే విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు ప్రకటించారు, దాన్ని రద్దు చేస్తున్నామని చెప్పేసి. అది సాక్షి పేపరు ప్రముఖంగా ఈరోజు దాని కథనాన్ని ఇవ్వడం జరిగింది. వాస్తవంగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన విద్యా విధానం అంటే 3వ తరగతి నుండి మొత్తం హై స్కూళ్ళలో చేర్చేసి కొన్ని చోట్ల ఏక ఉపాధ్యాయులు ఉండడం, కొన్ని చోట్ల మూత పడిపోవడం, ఇవన్నీ కూడా నెక్స్ట్ పేపర్లో మనం చూస్తాం ఏమనేది. చాలా దాదాపు 75 పాఠశాలలు మూసేసినారని కూడా వార్త ఉంది. కాబట్టి ఈ పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఈ విధానం తీసుకురావడం, ఆయన వాళ్ళ పేపరు సాక్షి పేపరు దాన్ని సమర్థిస్తూ వస్తుండడం తప్పదు, సమర్థించక తప్పదు వాళ్ళు. అయితే వాస్తవ పరిస్థితి ఏంది అని మనం చూస్తే ఖచ్చితంగా ఆచరణ సాధ్యం కాని ఈ విధానాన్ని తీసుకొచ్చారు. cbsc అవసరమే, అయితే ఎట్లా శిక్షణతో కూడిన తగిన ఉపాధ్యాయులు నింపి వాళ్ళకి శిక్షణ ఇచ్చి చేస్తే అది ఉపయోగపడుతుంది. కాకుండా నేరుగా అట్లా తీసుకొచ్చేస్తే మొత్తం ఎక్కువ మంది ఫెయిల్ అయిపోతారు కదా. కాబట్టి ఆ విధానం ప్రస్తుతానికి స్టాప్ చేసింది స్టేట్ గవర్నమెంట్. తర్వాత మానని గాయం తీరని నష్టం, మొత్తం ప్రజలకు జరిగిన నష్టం సంబంధించి ఈ బుడమేరు సంబంధించి 15 రోజులైనా మారని వరద బాధితుల బతుకులు, బుడమేరు వరదకు సర్వం పోయి గల్లంత అయిపోయిన కుటుంబాలు, ఆ బీరువాలు ఆ వస్తువులంతా రిపేర్లకు సంబంధించి బయట ఎత్తి పెట్టేసి ఇబ్బంది పడతా ఉండే ఫోటో ఒకటి వేశారు, పెట్టారు. ఆ తర్వాత లాల్ సలాం లాల్ సలాం కామ్రేడ్కి సెలవు, ఏచూరికి ప్రముఖుల నివాళి, పిహెచ్సిలో నిలిచిన సేవలు. అదే ఇంతకుముందే అనుకున్నామంట కదా, డాక్టర్లంతా కూడా సమ్మెలో ఉంటా ఉన్నారు. ఇన్ సర్వీస్ కోటా కోతను నిరసనగా డాక్టర్ల సమ్మె, చర్చకు పిలిచి ప్రభుత్వం అవమానించిందని ఆగ్రహం, డిమాండ్ల పరిష్కారానికి 24 గంటలు గడువు ఇచ్చిన వైద్యుల సంఘం, రేపు చలో విజయవాడ కార్యక్రమం ఉంటుందని చెప్పి ప్రకటించారు. వంట నూనెల ప్రియం మొదటే అనుకుంది. ఆ సాక్షి ఆ సిబిఎస్ఈని సమర్థిస్తూ తీసేసిన దీన్ని cbsc రద్దుని విమర్శిస్తూ వచ్చింది. ఆ ఖర్చు చేశారు, తాళాలు వేశారు అని చెప్పి మామూలుగా నాడు నేడులో దాదాపు 5 కోట్లకు పైగా కొన్ని పాఠశాలలు ఖర్చు పెడితే దాదాపు నాడు నేడులో 73 స్కూళ్ళు పాఠశాలలు మూసేసినారంట. ఖర్చు చేసే తాళం వేశారు. అందుకే జగన్ ప్రభుత్వం అడ్డగోలు చర్యలతో విచిత్ర పరిస్థితి. ఆ స్కూళ్ళు 5 కోట్లకు పైగా ఖర్చు, ఆ తర్వాత తరగతులు వెళ్ళినాం, ఫలితంగా మిగిలిన పిల్లలు వెళ్ళిపోయిన వైనం, బడులు మూతతో శిథిలావస్థలోకి. ఇంతకు ముందు ఉన్న పాఠశాల ఇట్టునింది, ఇప్పుడు లేదు ఇక్కడ బిడ్డలు. అదే విషయం. ఆపరేషన్ బుడమేరు, వరదకు స్వాస్థ విరుగుడు దిశగా అడుగులు, అటు ఆక్రమణల తొలగింపు, ఇటు గట్ల బలోపేతం. 37 క్యూసెక్కుల నీళ్లు వరద వచ్చినా ఆ బుడమేరు యొక్క కాలువ గట్లు తెగిపోకుండా ఎక్కడైతే చాలా వీక్గా ఉందో అక్కడ గోడలు, గట్టి గోడలు కట్టాలని చెప్పేసి అనుకునేనారు. అది ఆ విషయం మీదనే ఈ వార్త బుడమేరు ఆపరేషన్ పేరుతో జరుగుతుంది. ప్రతిమ ఇన్ఫ్రాకు 18.7 కోట్లు జరిమానా. గత ప్రభుత్వం అడ్డుకోలు ఇసుక దోపిడీకి సంబంధించి వాళ్ళకి ఫైన్ వేశారు. వాళ్ళ దగ్గర డబ్బులు వసూలు చేస్తారు 18 కోట్లకు పైగా. అనుమతి లేకుండానే రాజమండ్రి బ్రిడ్జ్లో తవ్వకాలు, అనకాపల్లిలో గజ్జాడ డిపోకు తరలింపు, నిల్వ స్పీకర్ చొరవతో కదిలిన మైనింగ్ శాఖ. అవినీతి దందాకు ఆయనే దాదా. అనంతగా సాగిన గనుల వెంకటరెడ్డి అక్రమాలు. బెజవాడ నుంచి త్వరలో సింగపూరు, దుబాయ్కి విమానాలు పోతాయంట. ఇది తర్వాత తెలియదు, సంబంధం లేదు, గుర్తు లేదు అంటూ పోలీసు విచారణలో హాజరైన ఎమ్మెల్సీలు తలశీల రఘురాము, లేళ్ల అప్పిరెడ్డి, వైసీపీ నేత దేవినేనులు కోర్టుకు చెప్పిన విషయాలు ఇవన్నీ కూడా.